ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మా బాబుకి భోగిపళ్ళు నేను ఇలా వేయాలనుకుంటున్నాను. మీ ఇంట్లో కూడా భోగిపళ్ళు వేయాలంటే చిన్నపిల్లలు ఉంటే వేయండి. ఈరోజైతే చాలా మంచిదండి, పిల్లలకు దిష్టి తగలదు. అలాగే భోగిపళ్ళు వేసే విధానం ముందుగా నేనైతే ఒక ప్లా ఒక ప్లేట్ తీసుకుని దానిలోని కొద్దిగా పువ్వులు వేసుకొని చూడండి, ఈ రేగు పువ్వులు అయితే నాకు దొరికాయండి. ఇవైతే చాలా కాస్ట్లీ అండి, ఎందుకంటే ఈరోజు హండ్రెడ్ రూపీస్ అయిపోయి చాలా కొద్దిగా ఇచ్చారండి పువ్వులు. దీంట్లోకి నేను కొద్దిగా ఇలా కాయిన్స్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా కావాలంటే మీరు చెరుకు ముక్కలు ఇవన్నీ మీకు ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి మా బాబు చూడండి ఎలా ఎక్కుతున్నాడో చూసారా. వీడికి ఇప్పుడు నేను భోగిపళ్ళు పూస్తున్నాను. ఇదిగోండి మా పిల్లలు. నేనైతే సెలబ్రేషన్కి ముందుగా ప్రిపేర్ ఇలా చేసేసుకున్నాను. నేనైతే చాలా సింపుల్గా ఇలా కైట్స్ అయితే డెకరేషన్ చేసుకున్నానండి. ఇప్పుడు మా బాబుకి ఇప్పుడైతే మేము భోగిపళ్ళు వేయాలనుకుంటున్నాం. వాడు అల్లరి చూడండి, ఇంకా మేమైతే పట్టుకోలేకపోతున్నాము. చూసుకోండి ఎలా చేస్తున్నాడో. జస్విన్ చూడు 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 ఒకసారి చూడండి. మేమైతే ఇదిగోండి ఇలా రెడీ అయిపోయాము. ఇప్పుడైతే నేను భోగిపళ్ళకి సిద్ధం చేస్తున్నానండి. ఇదిగోండి ఫస్ట్ నేను వేయాలనుకుంటున్నాను. ఇదిగోండి మా పాప చూడండి, వాడి కోసం నేను చైర్ తీసుకుని వచ్చాడు. వాడు కూర్చోక ముందే మా చిన్నదయ్య కూర్చుని పోయిందండి. ఇదిగోండి మా పెద్ద పాప చార్వి. ఇదిగోండి మా చిన్న పాప ఎప్పుడు వీడియోస్ తీసినా సరే ఫస్ట్ ఉంటారండి, వీడియోస్ తీయాలి, వీడియో కావాలి అనేసి అంటారు. బట్ నేనైతే వాళ్ళ స్కూల్కి డిస్టర్బెన్స్ అవుతుందని ఎప్పుడు తీయలేమండి. ఈరోజైతే భోగి సెలబ్రేషన్ చాలా బాగుంది. మేమైతే ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మేము మా ఊరు కూడా వెళ్ళలేదండి, ఇక్కడే ఉండిపోయాము. ఈరోజైతే మా బాబుకి ఇలాగా డెకరేషన్ చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చేయాలంటే ఇలా చేసుకోండి. పిల్లలకి ఏ దిష్టి తగిలినా సరే భోగి రోజు దిష్టి అనేది తీస్తే చాలా మంచిది, చాలా బాగుంటారు కూడాను. తీయడు చూడండి, నాకైతే చాలా నచ్చిందండి. ఇలా కైట్స్ ఇలా డెకరేషన్ చేసుకుని నేను చాలా సింపుల్గా చేశాను. ఇదిగోండి మా బాబుకి ఫస్ట్ నేను భోగిపళ్ళు అనేది పోస్తున్నానండి. చూడండి వాడు అల్లరి ఎలాగ ఉందో. మీరు కూడా మీ పిల్లలకి ఈ తల్లి ఫస్ట్ పోయాలండి, చాలా బాగుంటుంది. వాడు చూడండి ఎక్కడికి వెళ్ళి కూర్చున్నాడు, నాకైతే చాలా హడావుడి చేస్తున్నాడు. బట్ ఇదిగో జస్ట్ ఇచ్చి ఇచ్చి కాయిన్స్ ఇచ్చి చూడండి, ఇక్కడ ఉండమంటే అక్కడికి వెళ్తున్నాడు. పిల్లలతో మామూలుగా ఉండదండి. ఇస్తారు ఇదిగో ఇదిగో. ఇలా పట్టు. చూడండి నేనైతే మా బాబుకి ఇలాగా ఇలా పోస్తున్నానండి. ఫస్ట్ తల్లికి ఎక్కువ దిష్టి ఉంటుంది కాబట్టి తల్లి పోయాలండి భోగిపళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా భోగిపళ్ళు పోయాలంటే పిల్లలకి పోయండి, చాలా బాగుంటుంది. Okay friends, bye bye, thank you.
అమ్మ రెడ్ కలర్ నొక్కిలా.